Welcome back to Heart Stories. ఇంతలో కంపెనీ దగ్గరికి రావడంతో ఆటో గేట్ ముందు ఆగింది. ఒక్కొక్కరుగా ఆటో దిగి గేట్ ముందు నిలబడ్డారు. లోపలకు వెళ్ళాలంటే అందరికీ భయం భయంగా ఉంది. ముందు నువ్వెళ్ళు అంటే నువ్వెళ్ళు అంటూ ఒకరినొకరు తోసుకుంటూ భయానికి వెనక్కి వచ్చి నిలబడుతున్నారు. కాసేపు అలాగే నిలబడిన తర్వాత ఇంకా లాభం లేదనుకుని అందరూ మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. అందరం కలిసే బయటికి పోయాం, కలిసే లోపలికి పోదాం, రాణిస్తే లోపలుందాం, లేదంటే మళ్ళీ రోడ్డున పడుదాం. స్వతంత్ర భారతదేశంలో వీధి వీధి నీది నాదే బ్రదర్ అనుకుంటూ పాటలు పాడుకుందాం అని అనుకుంటూ అందరూ కలిసి గేట్ తీసుకుని లోపలికి వెళ్ళారు. రోజు అరుపులు పరుగులతో సందడి సందడిగా ఉండే వాతావరణం ఏదో శ్మశాన నిశ్శబ్దంలాగా ఉండటంతో అసలే భయంతో ఉన్న వాళ్ళకి ఇంకా భయం వేసింది. మెల్లిగా అడుగులు వేసుకుంటూ వాళ్ళ రూముల దగ్గరకు వెళ్ళేసరికి అందరూ ఒక్కసారిగా ఆగిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అందరూ చూసుకోవడం ఆయన తర్వాత ఎదురుగా చూశారు. స్టాఫ్ అంతా వాళ్ళ రూముల ముందే ఉండటంతో వాళ్ళ ముందు తమ లగేజ్ బ్యాగ్లు ఉండటంతో అయిపోయింది, అంతా అయిపోయింది, ఇవాల్టితో అందరం రోడ్డు మీద పడటం ఖాయం అని అందరూ అనుకుంటూ ఉండగా మేనేజర్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, ఏం తక్కువ చేశామని ఇలా చేశారు? మీ మంచి కోసం నాలుగు మాటలు అని మిమ్మల్ని మీ ప్రొఫెషన్లు తీర్చిదిద్దడానికి రూల్స్ పెట్టి కొద్దిగా కఠినంగా ఉన్నామంటే మేమేదో రాక్షసులం అని కాదు కదా అని అన్నాడు వాళ్ళందరి వైపు చూస్తూ. సారీ సార్ అన్నారు అందరూ తలలు వంచుకుని. స్టాప్ it, ఎవరు మాట్లాడొద్దు, ఇలా చెప్ప పెట్టకుండా వెళ్ళారు. మీకేదన్నా అయితే మీ పేరెంట్స్కి ఎవరు సమాధానం చెప్తారు? వాళ్లకు మా మీద నమ్మకం ఉండబట్టే కదా మిమ్మల్ని మా చేతుల్లో పెట్టి వెళ్ళారు. ఊరికే తమ పిల్లల్ని కసాయి వాళ్ళ దగ్గర వదిలేసి వెళ్ళరు కదా అని అన్నాడతను కోపంగా. ఆ మాటకి ఎవ్వరూ నోరెత్తకుండా అలాగే తలలు వంచుకుని నిలబడ్డారు. మీరు చేసిన పనికి నాకు వస్తున్న కోపానికి ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి తోసేయాలనుంది, కానీ అలా చేయలేకపోతున్నాను. ఇప్పుడే సాయి కుమార్ సార్ ఫోన్ చేసి ఈసారికి ఎక్స్క్యూజ్ చేయమని చెప్పారు. ఆయన ఫోన్ రాకపోతే చూశారుగా, మీ లగేజ్ మొత్తం సర్దేశాం, మీరు వచ్చేసరికి మీ లగేజ్ గేట్ బయటే మీకు హాయ్ చెప్పేది అన్నాడాయన. ఆ మాట వినగానే అందరి మొహాలు వెలిగిపోయాయి. ఒక్కసారిగా తలలెత్తి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అయితే మమ్మల్ని బయటికి పంపించడం లేదా సార్ అన్నారు సంతోషంగా. మరి అంత సంతోషపడకండి, నా కళ్ళు ఇక నుంచి మీ ఎనిమిది మంది మీదే ఉంటాయి, సో కాస్త జాగ్రత్తగా ఉండండి అంటూ స్టాఫ్ వైపు చూసి, రేపటి నుంచి వీళ్ళ ట్రైనింగ్ని ఇంకా నరకం చేసేయండి, పాపం పిల్లలు అని జాలిపడకండి అన్నాడు స్ట్రిక్ట్గా ఆర్డర్స్ ఇస్తూ.
వాళ్ళతో తిన్న తిట్లకి ఖాళీ ఉన్న స్టాఫ్ ఆయన ఆర్డర్స్కి సరే మేం చూసుకుంటాంగా అన్నట్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూసేసరికి వీళ్ళు కూడా అబ్బో అనుకున్నారు మనసులో. వాళ్ళు కూడా వెళ్ళగానే లగేజ్ లోపల పెట్టుకుని పెద్దగా అరిచి కేకలు వేస్తూ డాన్సులు వేయడం మొదలుపెట్టారు. వేసిన డాన్సులు చాలు గాని పది నిమిషాల్లో డైనింగ్ హాల్కి రాకపోతే డిన్నర్ కట్ అని చెప్పి వెళ్ళింది స్టాఫ్ నంబర్. ఆ మాట వినగానే పొద్దున్నుంచి తిండి తిప్పలు లేవేమో అందరూ స్నానాలు మానేసి కాళ్ళు చేతులు కడుక్కుని డైనింగ్ రూమ్ వైపు పరుగులు పెట్టారు. వాళ్ళు పెట్టిన రెండు ముద్దలు తినేసి వచ్చి ఒక్కొక్కరుగా స్నానానికి వెళ్ళారు. ఒళ్ళంతా పులిసిపోయి ఉందేమో షర్ట్లు కూడా వేసుకునే ఓపిక లేక ఎక్కడ పడితే అక్కడే పడిపోయారు. తను కూడా స్నానం చేసి జయ దగ్గరికి వెళ్ళిన జనని ఎలా పడితే అలా పడి నిద్రపోతున్న వాళ్ళని చూసి లాంగ్ జంపులు హై జంపులు చేసుకుని వెళ్ళి జై పక్కన కూర్చుంది. అప్పుడే వాళ్ళ మమ్మీతో మాట్లాడి ఫోన్ పక్కన పెట్టిన జై ఎగురుకుంటూ వచ్చిన జననిని చూసి తల స్నానం చేశావా అని అడిగాడు. చేయలేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది జనని. అయితే నా దగ్గర పడుకోకు, నేను ఆ చెమట కంపు భరించలేను అన్నాడు జై. దానితో మొహం వేలాడదీసింది జనని. జై బెడ్ సర్దుకుని పడుకున్నాడు. వెళ్ళు, వెళ్ళి పడుకోపో, నా ఎదురుగా ఉసురుమంటూ ఎందుకు కూర్చున్నావు అన్నాడు జనని వైపు చూస్తూ. రేపు పొద్దున్నే చేస్తాను అని అంది జనని ఏడుపు మొహం పెట్టుకొని. అయితే రేపు రాత్రికి వచ్చి పడుకో అన్నాడు జై. అయినా వెళ్ళకుండా అక్కడే కూర్చొని జై కాళ్ళ దగ్గరే పడుకొని నిద్రపోయింది జనని. మధ్యరాత్రి మెలకువ వచ్చి లేచిన జైకి కాళ్ళ దగ్గర ఉన్న జననిని చూసేసరికి చాలా బాధ వేసింది. ఓ బుడ్డి, ఎందుకే ఇలా చేస్తున్నావు? చూసే వాళ్ళకి నేను విలన్ లాగా కనిపిస్తాను తెలుసా? నిజంగా నాకు చెమట వాసన పడదే, నువ్వేమో ఇంత మొండిదానివి, ఎక్కడ దొరికావే నాకు అంటూ కాళ్ళ దగ్గర నుంచి తీసి పక్కన పడుకోబెట్టుకున్నాడు. గత ఆరు నెలలుగా రోజు జనని రాత్రిపూట జయ దగ్గరే పడుకోవడానికి వెళ్తుంది. తనని చూడటానికి వచ్చిన శాంతి జనని నిద్రలో ఇలాగే లేచి ఏడ్చొద్దని చెప్పి తనని కాస్త కనిపెట్టుకుని ఉండమని అందరికి రిక్వెస్ట్ చేయడంతో ఆ రోజు నుంచి జయ్ తనని తనతోనే ఉంచుకుంటున్నాడు. అందరూ కింద ఎక్కడ పడితే అక్కడ పడుకోవడంతో బెడ్ కొంచెం ఖాళీగానే ఉంది. అందుకే జై చెమట వాసన రాకుండా జననికి దూరంగా పడుకున్నాడు. హా, జై దూరంగా పడుకున్నా నేను వీడని నీడను నేనే అన్నట్లు కాలు చేయి ఎత్తి ఫటీమని కొట్టింది జనని. గత ఆరు నెలలుగా సింగింగ్ డాన్సింగ్ ట్రైనింగ్ కంటే జనని దెబ్బలకి జై బాడీ బాగా ట్రైనింగ్ అయ్యింది. అబ్బా, ఇంత స్ట్రాంగ్ బేబీ వేంటి బుడ్డి, కాలు వేశావంటే బొక్కలు విరిగిపోవాల్సిందే, నీ దెబ్బకి నేను స్టార్ని అవ్వడం ఏమో కానీ హ్యాండిక్యాప్ని అవుతానని నా సిక్స్త్ సెన్స్ కాస్త గట్టిగానే చెబుతుంది అంటూ నిన్ను ఇలా కాదే చంపేయాలి అంటూ పీక పట్టుకున్నాడు జై. చబ్బీ చబ్బీగా ముద్దు ముద్దుగా ఉన్న జననిని చూసి అబ్బా ఇంత ముద్దుగా ఉంటే ఒక దెబ్బ వేయాలన్నా ప్రాణం ఒప్పదు, ఇంకా చంపేయడం ఎక్కడే బుడ్డి అనుకుంటూ మెడ మీద నుంచి చేయి తీసి చెంప మీద చేయి వేసేసరికి జనని ఇంకా దగ్గరకు వచ్చి పడుకుంది. అప్పటి వరకు చెమట వాసన అని దూరంగా పారిపోతున్న జయ చేయి కూడా జనని చుట్టూ వెళ్ళిపోయింది. పొద్దున్నే జిమ్ బెల్ మోగేసరికి ఒక్కొక్కరు బద్ధకంగా లేచి బ్రష్ చేసుకోవడానికి వెళ్తూ బ్రో లే బెల్ మోగింది అంటూ జైని లేపాడు రాకేష్. జై బద్ధకంగా లేస్తూ పక్కనే ఉన్న జననిని చూసి బుడ్డి లేవవే అని తనని కూడా లేపాడు. బద్ధకంగా లేచి కూర్చున్న జననిని బలవంతంగా వాష్రూమ్కి లాక్కెళ్లాడు జై. అప్పటికే బ్రష్ చేస్తూ నిలబడ్డారు తన్మయ్, జాస్మిన్. జాస్మిన్ జనని బ్రష్ మీద ఆల్రెడీ పేస్ట్ వేసుకుని వచ్చింది. ఇది జాస్మిన్ డైలీ డ్యూటీ అయిపోయింది. జనని బ్రష్ నోట్లో పెట్టుకుని నిద్రపోయేదల్లా జై తన్మయ్ ఒకేసారి వాష్రూంలోకి వెళ్ళబోవడం చూసి తను నాకు అర్జెంట్ అంటూ పింకీ ఫింగర్ తీసి చూపించింది. దానితో తన్మయ్ ఆగిపోయింది. జనని లోపలికి వెళ్ళి టాయిలెట్కి వెళ్లకుండా అక్కడే నిలబడి బ్రష్ చేయడం చూసి బుడ్డి ఏదో అర్జెంట్ అన్నావు అన్నాడు సుభాష్ విచిత్రంగా చూస్తూ. ఆ ఇప్పుడు రావడం లేదు అని అంది జనని బ్రష్ చేస్తూనే. అయితే పక్కకు తప్పుకో, మేం బ్రష్ చేసుకొని వెళ్తాం అని అరిచాడు జై. ఓయ్ ఏంటి అరుస్తున్నావు, వచ్చి కడుక్కో, నిన్నెవరు వద్దన్నారు అంటూ పక్కకు తప్పుకుంది జనని. అదేదో బ్రష్ చేసుకుంటే ఇంకొకరు ఫేస్ వాష్ చేసుకునే వాళ్ళు కదా అన్నాడు జై కొంచెం కోపంగా చూస్తూ. దానితో బ్రష్ చేసేది ఆపేసి కడిగేసుకుని ఇప్పుడు సంతోషమేనా అని అడిగింది జనని. పందిలాగా తినడం కాదే, కాస్త శుభ్రం నేర్చుకో, రెండు నిమిషాల బ్రష్ ఏంటి, ఆ పళ్ళు పుచ్చిపోతాయి, నోరు స్మెల్ వచ్చిందంటే నా పక్క నుంచి తోసేస్తాను అన్నాడు జై. ఆ నా నోరు స్మెల్ ఎందుకు వస్తుంది, అయినా నా నోరు స్మెల్ వస్తే నీకేంటి ప్రాబ్లం, ఇప్పుడు నేనేమి నీకు లిప్ కిస్ ఇవ్వడం లేదులే, వెళ్ళి పని చూసుకో అని అంది జనని. ఏంటి వినిపించిందా అని జయ అరవడంతో ఈ లోకంలోకి వచ్చి ఓహో ఇది నా ఇమాజినేషనా అనుకుని సరే అన్నట్లుగా తల ఊపింది జనని. జిమ్ క్లాస్లో కూడా జయ తన్మయ్ ఫ్లర్టింగ్ చూసి జననికి చిరాగ్గా ఉన్నా ఏం చేయాలో అర్థం కాక జతిన్ అని గట్టిగా పిలిచింది.
ఎక్సర్సైజ్ చేస్తున్న జతిన్తో పాటు తన్నుతో బిజీగా ఉన్న జై కూడా తల తిప్పి జనని వైపు చూశాడు. జనని జై చూడటం చూసి జతిన్తో తనకి హెల్ప్ చేయమని అడిగింది. అసలే బుడ్డి అంటే పిచ్చ కేరింగ్ ఉన్న జతిన్ తన ఎక్సర్సైజ్ వదిలేసి మరీ జననికి హెల్ప్ చేయడానికి వెళ్ళాడు. అప్పటి వరకు తన్ను వైపు చూస్తున్న జై ధ్యాస ఇప్పుడు తన్ను మీద కంటే జనని మీదే ఎక్కువ ఉంది. తన్ను మాట్లాడుతున్నా చిన్నగా స్మైల్ ఇస్తూ తల ఊపుతున్నాడే గాని నిజానికి అతని చూపులన్నీ జతిన్ జనని ఏం చేస్తున్నారా అని మాటి మాటికి అటే వెళ్ళిపోతున్నాయి. క్లాస్ కంప్లీట్ అవ్వగానే అందరూ స్నానం చేయడానికి వాష్రూమ్ కోసం పరుగులు పెట్టడంతో కావాలనే జై ఆలస్యం చేసి అందరూ వెళ్ళే వరకు ఉండి అక్కడే ఉన్న జననిని చూసి, ఏంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, వాడు హెల్ప్ చేయకపోతే కాలు సాగనంటుందా, ఏది చూడని అంటూ కాలు పట్టుకోబోయాడు. అది బాగానే వస్తుందిలే అని అంది జనని జైని పట్టుకోనివ్వకుండా ఆపుతూ. మరి వాడినెందుకు పిలిచావు అని అడిగాడు జై. నువ్వు తన్నుతో బిజీ కదా, మీ ఇద్దరిని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని జతిన్ని పిలిచాను అంటూ ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది జనని. అక్కడే నిలబడి తన వైపే కోపంగా చూస్తున్న జైని చూసి ముందుకి తిరిగి ఒక స్మైల్ విసిరి హుషారుగా పాట పాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది జనని. చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని విసిరి కొట్టబోయి కంట్రోల్ చేసుకున్నాడు జై. Thanks for watching.